అంబర్పేట్ మున్సిపాలిటీకి చైర్పర్సన్ చెవుల స్వప్న చిరంజీవి గారిపై మెజారిటీ కౌన్సిలర్లు 2/3 మెజారిటీ కౌన్సిలర్లు పెట్టిన అవిశ్వాసానికి జిల్లా కలెక్టర్ గారు ఈరోజు డేట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో 17 మంది 2/3 మెజారిటీతో అవిశ్వాసం పెట్టిన అవిశ్వాసాన్ని ఇవాళ నెగ్గడం జరిగింది. సో ఆర్డీఓ గారు వచ్చి స్పెషల్ మీటింగ్ కండక్ట్ చేశారు. 17 మందికి 17 మంది మొత్తం అందరము మేము పెట్టిన అవిశ్వాసానికి అంటే ఓటింగ్ వేయడం జరిగింది. సో ఇవాళకి చైర్మన్ మీద పెట్టిన అవిశ్వాసం నెగ్గడం జరిగింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ జిల్లా కలెక్టర్ గారికి వీళ్ళు అంటే గవర్నమెంట్కి పంపిస్తారు, జిల్లా కలెక్టర్ గారికి పంపిస్తారు. మళ్ళీ అక్కడి నుంచి ఎలక్షన్ కమిషన్ నుంచి డేట్ రావాలనేది వాళ్ళు చెప్తున్నారు. సో ఆ ప్రాసెస్ కూడా కొద్దిగా తొందరగా కంప్లీట్ చేసి మున్సిపల్లో ఎక్కడ డెవలప్మెంట్కి కానీ ప్రజలకు సమస్యల మీద కానీ ఇబ్బంది కాకుండా కొద్దిగా త్వరగా చేయాలని గవర్నమెంట్ని, ఎలక్షన్ కమిషన్ని మా పెద్దంబర్పేట మున్సిపల్ కౌన్సిలర్స్ తరఫున విన్నవించుకోవడం జరుగుతుంది. దీనికి సహకరించిన పెద్దంబర్పేట మున్సిపల్కి సంబంధించిన అందరి కౌన్సిలర్లకు మరి ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.